సినీ పాటలకు కూడా మనం వెళ్ళిపోతున్నాం. Megastar, thank you sir, thank you so much. Okay, మరి చిన్నారి తన్మయ్ చక్కటి భరతనాట్య ప్రదర్శన చేయబోతుంది. హిడెన్ టాలెంట్ ఉన్నటువంటి ఇంట్రెస్టెడ్ మీదకు వచ్చి మరి మీకేం భయం లేదు. అలాగే
రైట్ అమ్మా, thanks for coming.
ప్రదర్శనకి మరి రెడీగా ఉంది.
ఇక్కడ ఎవరున్నారు? కూర్చోండి, కూర్చోండి. మీరండి? దేని దేని నుంచి? B S N L. Okay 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 nice meeting. కూర్చోండి. Okay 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 nice meet you అండి. Audit officer. Okay, nice meet you all.
మాన్యత మరి చక్కటి ప్రదర్శన ఇవ్వడానికి రెడీగా ఉంది. దయచేసి కూర్చున్న వారందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మాన్యతని welcome చేద్దాం. Thank you.
Babu, okay right అమ్మా, ఎప్పుడు చెప్తా ఉంటాడు. కూర్చోండి. Thanks for coming. వచ్చేసినటువంటి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ పేరు పేరున అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు ఇక్కడికి వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. సో మీరేమి హెజిటేషన్ లేకుండా సర్వ్ అవుతున్న ఫుడ్ని కాస్త ఎంజాయ్ చేస్తూ కొంత సమయాన్ని ఇక్కడ గడుపుదాం మన అందరం కూడా. And what I request all the district officers, మీలో కూడా కొంత హిడెన్ టాలెంట్ ఉంటుంది.
మాకు వైజాగ్లో ఒక ఆమె ప్రవీణ అని ఉండే డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్. బ్రహ్మాండంగా ఆమె ప్రవీణ అంటే సో మంచి సింగర్స్ కూడా ఉంటారు, మంచి టాలెంట్ ఉంటుంది. రోజు రివ్యూల్లో పడిపోయి, మీటింగుల్లో పడిపోయి అదేమైంది ఇదేమైంది అని మనం అంతా కోపతాపాల్లో ఉంటాం. కాబట్టి ఈ సాయంత్రం కొంచెం హాయిగా ఒక గంట గంటన్నర సేపు మీ టాలెంట్ని కూడా మేము చూసి సంతోషపడతాం. కళాకారులు వాళ్ళు ఎలాగూ ట్రైన్డ్ పీపుల్, వాళ్ళు బెస్ట్ గానే చేస్తారు. ఇవన్నీ మనం రోజు వింటా ఉంటాం. మనకి ఈ రోజుల్లో మీడియా సాధనాలు వచ్చాక టీవీలో కూడా భయంకరంగా మనం చూస్తూనే ఉన్నాం. It is a flood. మనకి ఎంత ఇన్ఫర్మేషన్ కావాలో, ఎంత ఆ, ఈ ప్లేలిస్టులు కావాలో అవన్నీ వస్తూ ఉంటాయి. మీ కొన్ని మీ నంబర్స్ కూడా మాకు వినిపిస్తే will feel very happy. Otherwise మీ అందరికీ కూడా once again I welcome all of you. Now I request our M L A గారు జస్ట్ ఫ్యూ వర్డ్స్.
జిల్లా అధికారులందరికీ కలెక్టర్ గారు మురళీకృష్ణ గారు మరియు జేసీ గారు, ఆగస్టు పదిహేను స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ హైటీ కార్యక్రమం పెట్టారు. జిల్లా అధికారులతో ఇలా ఈ శుభ సాయంత్రం ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం మీతో సరదాగా గడపటం అనేది నాకైతే కొంచెం ఎగ్జైట్మెంట్గానే ఉంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే, నేను ఒక బిజినెస్ మ్యాన్గా ఉన్నానే తప్పించి అధికారులతో ఎప్పుడు కలిసి పనిచేయలేదండి. ఐదు సంవత్సరాలు మీతో కలిసి పనిచేసే అవకాశం నాకు కలగటం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా.
First of all, at the outset, I thank our district collector గారు, మురళీకృష్ణ గారు. ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు చాలా చక్కటి మాట మాట్లాడారు. Number one, I'm very happy to see that the house is full. And my dear officers, you know, and అంటే నేను ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్లో ఉన్నాను కాబట్టి, నేను హైదరాబాద్లో కూడా రాజ్భవన్లో హైటీ అవన్నీ అటెండ్ అవుతూ ఉంటాను కాబట్టి, ఒకటి ఏంటంటే బేసిక్లీ అడ్మినిస్ట్రేషన్లో ఉన్న వాళ్ళు ప్రతిరోజు they running against time. అన్నీ నడుస్తూ ఉంటాయి three hundred and sixty five days. But on fifteenth August and twenty sixth January we do high tea. If it is Hyderabad or state headquarters or Amaravati, Honorable His Excellency Governor గారు పిలుస్తారు. రాజ్భవన్కి ఎప్పుడు పోని మనం ఆ రోజు ఒక రోజు పోతాం రాజ్భవన్కి.
వెళ్ళి హైటీలో అందరు పెద్దలను కలుస్తాము from different walks of life.
ఒక్కసారి ఇక్కడే ఉండు. ఎంత క్యూట్గా పాడావో తెలుసా అమ్మా?